Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, తూర్పు విదర్భ నుంచి ఉత్తర తమిళనాడు వరకు విస్తరించి ఉన్న ద్రోణి ఇప్పుడు మరత్వాడ నుంచి అంతర్గత కర్ణాటక మరియు తమిళనాడు దాటి కొమరిన్ ప్రాంతం వరకు విస్తరించి ఉంది. దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, భారీ ఈదురుగాలతో కూడిన వడగండ్ల వానలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో నిన్న వడగండ్ల వానలు నమోదయ్యాయి తెలంగాణ వ్యాప్తంగా. అయితే రాగల 4 రోజుల పాటు కూడా ఏపీ మరియు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, జనగామ, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో ఈ నెల 21 వరకు కూడా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఈ సమయంలో భారీ వడగండ్లు కూడా పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలియజేస్తుంది. అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు పలు చోట్ల అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇంకా ఏపీలోని ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ నెల 21వ తేదీ వరకు మోస్తరు నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఈ సమయంలో భారీ ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులు, అలాగే వడగండ్లతో కూడిన వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. అయితే దీంతో రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. ఏపీలోని మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని కూడా తెలియజేస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.